మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయం శుభాలు తెలియచేయుచున్నాను. ప్రియులరా, లెంట్లోని నాలుగవ రోజు మనమందరం ప్రభువుని స్తుతించే ధన్యత దేవుడు దయచేసినందుకు దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగాలు ఆదికాండం 42 అధ్యాయం 16 నుండి 20 వరకు, యోహాను సువార్త 12 అధ్యాయం 20 నుండి 26 వరకు, ఉత్తర ప్రత్యుత్తరం 25వ కీర్తన. ఈ పాఠ్యభాగాల ఆధారంగా నేటి అంశము కోరిక, Desire. ఈ యొక్క అంశాన్ని ముందు మనము అర్థం చేసుకోవాలి. కోరిక, Desire అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆలోచనగా ఉంది. ప్రతి మనిషిలో కూడా ఈ కోరిక అనేది ఉంటుంది. ఏం కోరిక, మనం ఎలాంటి కోరిక కలిగి ఉన్నాం, దేన్ని మనము ఆలోచిస్తూ ఉన్నామో, ఏది పొందుకోవాలనుకుంటున్నామో, మన జీవితం గురించి, మన యొక్క వ్యాపారం విషయంలోనో, లేకపోతే మనకున్నటువంటి వ్యక్తిగత విషయంలోనో, మన ఆధ్యాత్మిక జీవితంలోనో మనకున్నటువంటి కోరిక ఏంటి? దేవుని యొక్క వాక్యంలో ఎన్నో అంశాలు కోరికను గురించి వ్రాయబడి ఉన్నాయి. అయితే ఒక పర్టికులర్ గమ్యం వైపు మిమ్మల్ని నడిపించాలని నేను ఇష్టపడతా ఉన్నాను. కోరిక ఇది ప్రతి ఒక్కరిలోనూ బలమైనటువంటి ఎలిమెంట్గా ఉంటూ ఉంది. ఇది లేకుండా మనిషి ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళం. పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనము మన కాలకృత్యాలు ముగించుకుని మన కార్యక్రమాన్ని ప్రారంభించింది మొదలుకొని టిఫిన్ చేయాలన్నప్పుడు మనం ఏదో ఒక మంచి టిఫిన్ కోరుకుంటాం. లేకపోతే ఏదైనా బట్టలు వేసుకోవాలనుకున్నప్పుడు ఉన్నదానిలో ఆ క్షణానికి మనకి ఏది వేసుకోవాలనే తలంపు మన కోరిక మన మనసులో కలుగుతుందో అది మనం వేసుకుంటాం. చివరికి నిద్రపోయే వరకు కూడా ప్రతి అడుగులో కూడా మన మనసు ఆ క్షణాన్ని ఏది కోరుకుంటుందో అది చేయడానికి మనిషి ఎక్కువ ఇష్టపడతా ఉంటాడు. సైకలాజికల్ కూడా సైకాలజిస్టులు కూడా చెప్పేది ఏంటంటే, మనిషి ఎప్పుడైతే మంచి కోరికను కలిగి ఉంటాడో ఆ మనిషి యొక్క జీవితం మంచిగా నడిపించబడుతుంది. పిల్లరా, నీ కోరిక ఎలా ఉంది? లోకానుసారమైనటువంటి కోరికల గురించి నేను మాట్లాడట్లేదు, కానీ ఆధ్యాత్మికంగా మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుంటే మనము ఎలాంటి కోరికలు కలిగి ఉన్నాం? ఇక్కడ ముగ్గురు వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. మొదటిది, ఇక్కడ యోసేపు ఒక కోరిక కలిగి ఉన్నాడు. అదేంటంటే తన ఇంటి వారిని అందరినీ చూడాలి అనే కోరిక కలిగి ఉన్నాడు. ఇక్కడ పస్కా పండుగకు వచ్చినటువంటి గ్రీసు దేశస్తుల యొక్క కోరిక యేసును చూడాలి అనేటువంటి కోరిక కలిగి ఉన్నారు. అదే రీతిగా ఉత్తర పశ్చిమ భాగంలో కీర్తనకారుడు కలిగి ఉన్న కోరిక ఏంటి అంటే ఆయన మార్గాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలనేటువంటి కోరిక ఆయన కలిగి ఉన్నాడు. ఈ మూడు చాలా ఉత్తమమైనటువంటి కోరికలే.
చాలా మంచి కోరికలు. లోకానుసారంగా కుటుంబానికి ఎన్నో సంవత్సరాలకు దూరమైనటువంటి యోసేపు మళ్ళీ తిరిగి కుటుంబాన్ని చూడాలని అనుకోవడం తప్పేం కాదు. అయితే ఆ కోరిక నెరవేర్చుకోవడానికి యోసేపు ఎంచిన మార్గం చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుందో. కొన్నిసార్లు మనం కోరికలు నెరవేరాలి అని అంటే కొంచెం కఠినంగానే ఉండాలి. యోసేపు తన యొక్క అన్నలందరినీ గుర్తుపట్టాడు, కానీ వారు యోసేపును గుర్తుపట్టలేదు. తత్ఫలితంగా యోసేపు వారిని చెరసాలలో 3 రోజులు వేయించాడు. కఠినంగా వ్యవహరించాడు అక్కడ కొంచెం. నీవు నీ కోరిక ఎలాంటిది కలిగి ఉన్నావో దాని ఎడల నీవు కొంచెం కఠినమైనటువంటి రూల్స్, నియమాలు నీ చుట్టూ పెట్టుకోవాలి. అప్పుడే నీ కోరికను నువ్వు నెరవేర్చుకోగలుగుతావు. పస్కా పండుగకి దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చినటువంటి గ్రీసు దేశస్తులకు యేసుప్రభుని చూడాలని ఆలోచన వారికి వచ్చినప్పుడు యేసుప్రభు వారు వారితో చెప్తున్నాడు. వారు మంచి కోరిక కలిగింది. శిష్యులతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ భూమిలో పడి చావకుంటే ఆ విత్తనం గోధుమ గింజ ఎలా అయితే మొలవదో, నువ్వు బహుగా ఫలించాలనంటే నువ్వు భూమిలో పడి చచ్చిపోవాలి, అగ్గించవాలి, నన్ను సేవించడానికి వెంబడించాలి, తను తాను త్యజించుకోవాలి అనేటువంటి విషయాలు అక్కడ యేసుప్రభుతో చెప్తా ఉన్నాడు. యేసును చూడటం అని అంటే ఏదో ఊరకనే ఆయన సెలబ్రిటీ కాబట్టి చూసి వెళ్ళిపోవడం కాదు. యేసుని చూడడం అని అంటే, దైవాన్ని చూడటం అంటే అది అల్టిమేట్ గోల్ అండి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. నీవు ఏ కోరిక కలిగి ఉన్నావు? కోరికలు ఎలా ఉన్నాయి? మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే నీ మార్గాన్ని నాకు తెలియచేయమని 25:4 చెప్తున్నాడు భక్తుడు. మనం కలిగి ఉన్న కోరిక ఎలాంటిది? ఈరోజు రెండు విషయాలు నేను జ్ఞాపకం చేస్తున్నాను. మొదటిది, మనం ఎలాంటి కోరికలు కలిగి ఉంటున్నాం? మంచి కోరికనా, చెడు కోరికనా? మనం కోరుకున్న కోరిక నెరవేరాలి, మంచి కోరిక అంటే ఏం చేయాలి? ఈ రెండు మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మొదటిగా మనం కోరుకునే కోరిక కూడా దైవానికి ఇష్టమైనదిగా ఉండాలి. దైవానికి ఇష్టమైనదిగా ఉండాలి. సరి అయిన కోరిక మనం కోరుకోవాలి. అలా కోరుకోవాలంటే కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి మాత్రమే అది సాధ్యం. మన మంచి కోరికను కోరుకోవాలి అనే దానికి యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారు మాత్రమే మంచి కోరికను కోరుకోగలుగుతారు. 25వ కీర్తనలో 12వ వచనం, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించును. నువ్వు ఏ మార్గాన్ని కోరుకోవాలో, ఎలాగ వెళ్ళాలో అది తెలియాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. లేకపోతే నువ్వు సరైన కోరికలను కోరుకోలేవు. పిచ్చి పిచ్చి కోరికలు కోరుకుంటాం. మనం అనుకుంటాం మనం కోరుకున్న కోరిక చాలా మంచిది, గొప్పది అని మనం అనుకుంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆయన యందు భయభక్తులు ఉన్నవారు మాత్రమే సరైన కోరిక కోరుకుంటారు. ఇశ్రాయేలు ప్రజలు చూడండి, వారు కోరుకున్న కోరికల్లో అనేకమైన ఉన్నాయి. కానీ నేను రెండు విషయాలు జ్ఞాపకం చేస్తాను. మొదటిది, దైవాన్ని విసర్జించి రాజు కావాలని వారు కోరుకున్నారు. సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం, మొదటి సమూయేలు 12వ అధ్యాయం అంతా మీరు చదవండి. అక్కడ ప్రభు చెప్తాడు 8వ వచనం, 8వ అధ్యాయంలో కానీ, సమూయేలు మొదటి గ్రంథం 8వ అధ్యాయం 12వ అధ్యాయం, ఈ రెండు అధ్యాయాలు మీరు చదివినప్పుడు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, వారు నన్ను విసర్జించి, వారు నిన్ను విసర్జించలేదయ్యా, నన్ను విసర్జించారు. వారు రాజు కావాలనుకుంటున్నారు, వారు కోరుకుంది వారికి చెయ్యి అంటున్నాడు. మొదటి సమూయేలు 8వ అధ్యాయం మొత్తం చదివితే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. 12వ అధ్యాయం 12, 13 వచనాలు అంటాడు, రాజు ఎలా ఉంటాడో అని వివరించినా సరే, రాజు యొక్క పరిస్థితి ఎలా ఉంటాడో అని తెలియజేసినా సరే వారు ఏమంటున్నారంటే మాకు రాజే కావాలి అన్నారు. వారు కోరుకున్నటువంటి కోరిక ప్రకారంగా అక్కడ వారికి రాజునిచ్చినట్టుగా మనం చూస్తాం. వారు సరైనది కోరుకోలేకపోయారు. రాజు కావాలనుకున్నారు వాళ్ళు, రాజే మమ్మల్ని ఏళ్తారు అన్నాడు. కానీ ప్రభు చెప్పాడు, ఆ రాజు వస్తే మిమ్మల్ని శ్రమ పెడతాడు రా బాబు, వద్దు వద్దు అని చెప్పినా కూడా, సమూయేలు చెప్పినా వారు వినలేదు. మాకు రాజే కావాలన్నారు. ఆ రాజుని తెచ్చుకున్నారు. దాని ఫలితం కూడా వారు అనుభవించారు. ప్రియులారా, ఈరోజు ఆలోచన చేయాలి, మనం ఎలాంటి కోరికలు కోరుతా ఉన్నాం? మంచి కోరిక కోరాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి మనం ముందుకు వెళ్ళినప్పుడే దేవుడు అని. అందుకే యెషయా గ్రంథం 66 అధ్యాయం 4వ వచనంలో 3వ లైన్లో ఏమంటాడు, నాకు ఇష్టం కానిది వారు కోరుకొనిరి అని ప్రభువే చెప్తా ఉన్నాడు. సరైనది కోరుకోవాలి, సరైనది కోరుకోవాలి, సరైనది కోరుకోవాలి. రెండోది, వారు కోరుకున్నటువంటి బహు భయంకరమైనది ఏంట్రా అంటే, మత్తయి సువార్తలో మనం చూస్తా ఉన్నాము 27 అధ్యాయం 26వ వచనంలో చెడును వారు కోరుకున్నారు. ఇశ్రాయేలీలు బరబ్బాను కోరుకున్నారు. వారు కోరినట్లుగానే అక్కడ వారికి జరిగించబడినట్లుగా చూస్తా ఉన్నాం. మత్తయి సువార్త 27 అధ్యాయము 26వ వచనం. వీరు బరబ్బాను కోరుకున్నారు, యేసును సిలువ వేయమన్నారు, బరబ్బాను విడుదల చేయమని కోరుకున్నారు. అక్కడ దైవాన్ని విసర్జించి రాజు కావాలనుకున్నారు. ఇక్కడ క్రీస్తు దైవాన్ని విసర్జించి దొంగ కావాలనుకుంటున్నాడు. ప్రియులారా, ఈరోజు ఆలోచన చేయండి. మనిషి చెడునే కోరుకుంటున్నాడు ఎక్కువ, మంచిని కోరుకోవట్లే. చెడు కావాలని కోరుకుంటున్నాడు, చెడు వైపు ప్రయాణం చేస్తున్నాడు, చెడుని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఈరోజు ఎంత భయంకరమైనటువంటి శ్రమలు మన యొక్క చుట్టూ జరుగుతూ ఉన్నాయి. జన్వాడ గ్రామంలో క్రీస్తు బిడ్డలను ఎంత హింసించారు. ఇంకా బయట అనేకమైనటువంటి ఘర్షణలు కేవలం ఒక క్రైస్తవ్యంలోనే కాదు, ఇంకా అనేక చోట్ల అనేక ట్యాగ్ లైన్ ద్వారా మతమనో కులమనో ఇంకా ఇతర ఇతర ఏవేవో కారణాల వలన ఒకరినొకరు కొట్టుకుని చచ్చిపోయే పరిస్థితి ఏర్పడతా ఉంది. కానీ అనేక మంది ఆ చెడునే కోరుకుంటా ఉన్నారు, మంచిని కోరుకోవట్లేదు, సమానత్వాన్ని కోరుకోవట్లేదు. ఈరోజు మనము సరైనది కోరుకోవాలి అని అంటే, మనం కోరినటువంటి రేవునకు మనం వెళ్ళాలంటే కీర్తన 107:30లో వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. కీర్తన 24, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలం చేసేదను. కీర్తన 106:15, వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను.
కీర్తన 145:16, ప్రతి జీవి కోరికను తృప్తిపరచి ఉన్నాడు. ఇలా నీ కోరిక ప్రతి సందర్భంలో నెరవేరాలి అంటే ప్రియులారా, నువ్వు చేయాల్సింది ఏంటి తెలుసా? మొట్టమొదటిది ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. 145:19, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్న వారి కోరికను ఆయన నెరవేరుస్తాడు. రెండవది సామెతలు 11:23 నుండి మనం చదివినట్లయితే అక్కడ జ్ఞాపకం చేస్తారు, నీతిమంతుల కోరిక ఆయన నెరవేర్చును. నీతి కలిగి జీవించాలి. యోబు నీతి కలిగి జీవించాడు. అనేక మంది నీతి కలిగి జీవించిన వారి జీవితాలు ఆశీర్వదింపబడి. మూడోది మత్తయి సువార్త 15:28లో మనం చూస్తూ ఉన్నాము, నీవు కోరినట్టు నీకు అగును, అమ్మా నీ విశ్వాసం గొప్పది అని ప్రభు కొనియాడుతా ఉన్నాడు. విశ్వాసం కలిగి ఉన్నప్పుడు నీవు కోరుకున్నది ఆ మంచి కోరిక దేవుడు నెరవేరుస్తారు. నాలుగవది మనం చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయము, 4 స్తంభాల్లాగా 4 విషయాలు జ్ఞాపకం చేస్తున్నాను. నాలుగవది, ఒక యవనస్తుడు యేసుప్రభు దగ్గరకు వచ్చి పరిపూర్ణ అవ్వాలనుకుంటే అప్పుడు యేసయ్య అంటున్నాడు, నువ్వు పరిపూర్ణ అవుటకు కోరిక నీకు కలిగి ఉంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే నీకున్న ఆస్తిని అమ్మి బీదలకిచ్చి అప్పుడు నువ్వు నన్ను వెంబడించు. అంటే నీకు ఒకటి కొదువుగా ఉంది. మనలో ఏది కొదువు చూసుకోవాలి. దేవుని దగ్గరికి వెళ్ళటానికి మనకి ఏది కొదువ? ఈగోవా, లేకపోతే ఆస్త, లేకపోతే ఇంకా ఏదైనా చెడు లక్షణమా? ఏది మనకి కొదువుగా ఉంది, దేవుని దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు, అది మనం తీసేసుకోవాలి. క్రీస్తు చెప్పింది చెప్పినట్లు మనం చేయగలగాలి. ప్రియమైన వార్లారా, నీకు ఏది ఆటంకంగా ఉందో అది తీసేసుకుని ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పింది చెప్పినట్లు చేయాలి. ఇది నాలుగో విషయం. ఈ నాలుగు చేయటం వలన నీవు దేవుని యొక్క సన్నిధిలో ఆనందించగలుగుతావు. నువ్వు కోరుకున్న కోరికను దేవుడు నెరవేరుస్తాడు. అది సరి అయిన కోరిక అయి ఉండాలి. అలా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు చాలా అవసరం ప్రియులరా. యోసేపును చూడండి, అతడు తన అన్నలను, తన కుటుంబాన్ని, తండ్రిని కలవాలనే కోరిక ఎంతో గట్టిగా కలిగి ఉన్నాడు. చెరసాల్లో వేయించారు, తప్పుడు నిందలు అనేక రకాల నిందలేశారు, తప్పుడు కేసు పెట్టారు, అనేక రకాలుగా చేశారు. అయినా కూడా యోసేపు దేవుని యందు భయభక్తులు వదలలేదు. కాబట్టి అతడు కోరుకున్న కోరికను దేవుడు నెరవేర్చాడు. దావీదు దేవా నీ మార్గము నాకు తెలియచేయమనే కోరిక ఆధ్యాత్మికమైన కోరిక. ఆ కోరిక నెరవేరటానికి ఒకవేళ మధ్యలో తప్పు చేసినా దైవ సేవకుడు చెప్పినప్పుడు ఆ తప్పుని అంగీకరించి ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని యందు భయభక్తులు వదిలిపెట్టలేదు. తత్ఫలితంగా దేవుడు తనకి ఆయన మార్గాన్ని చూపించాడు. గొప్ప రాజుగా అయ్యాడు. ఎంత గొప్పవాడయ్యాడంటే దావీదు, యేసు ప్రభువు దావీదు కుమారుడిగా పిలువబడ్డాడు. అంత గొప్పవాడు దావీదయ్యాడు. ఈరోజు ఒకసారి ఆలోచన చేయాలి, నీవు ఏ విధంగా ఉన్నావు? యేసుని చూడాలని, యేసుని కలవాలని, యేసుతో సమానం, ఆయన ఎలా సింహాసనం మీద కూర్చున్నాడో ఆయన ప్రక్కన కూర్చోవాలని, కుడిపార్శ్వమున కూర్చోవాలని, క్రీస్తుని మనము పోలి నడుచుకున్నప్పుడు మాత్రమే ఇవన్నీ సాధ్యమవుతాయి.
ప్రియులారా, దేవుడు అంటున్నాడు, నీవు నాతో సమానంగా నేను నిన్ను చేసేస్తాను. ఆయన చెప్పిన ఆలోచన ఏంటంటే, ఇదిగో తండ్రి కుడిపార్శ్వం నేను ఎలా కూర్చున్నానో అలాగ మిమ్మల్ని నా కుడిపార్శ్వంలో కూర్చోబెడతాను. దేవుని సింహాసనం మీద కూర్చునే ధన్యత, ఆయన చూసే ధన్యత దేవుడు నీకు ఇస్తున్నాడు. మరి నువ్వు ఎలాంటి కోరికను కలిగి ఉన్నావు? దేవుని యందు మంచి కోరికను కలిగి ఉండాలి. డాక్టర్ విలియం కేరీని మనం చూస్తాం. 17 ఆగస్టు 1761లో పుట్టాడు. 9 జూన్ 1834 ఆయన చనిపోయారు. ఆయన ఒక ఫారెన్ మిషనరీగా, బాప్టిస్ట్ మిషనరీగా కలకత్తా దగ్గర సెరంపూర్కి వచ్చారు. ఎంతో పరిచయం చేశారు. సామాజికంగా ఎన్నో మతపరమైన, కులపరమైన ఎన్నో అకృత్యాలన్నింటినీ కూడా, ఆ యొక్క దురాచారాలన్నింటినీ కూడా ఆయన పాలద్రోలారు. అంత మాత్రమే కాదు, ఆయన చేసిన అద్భుతమైనటువంటి ఒక కార్యం ఏంటంటే బైబిల్ని ఎలాగైనా ట్రాన్స్లేట్ చేయాలనేటువంటి ఒక దీక్ష పూనారు ఆయన. సెరంపూర్ ట్రయో అని ముగ్గురు కలిసి దాన్ని ట్రాన్స్లేట్ చేయడము అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, విలియం కేరీ ఆ ట్రాన్స్లేషన్ చేస్తూ ఉన్నప్పుడు బైబిల్ ప్రతిభ కాలిపోతే మరలా మొదటి నుండి చేస్తాడు ఆయన. ఎంత ఓపిక! దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఆయన దాదాపుగా 29 భాషల్లో బైబిల్ తర్జుమా చేశాడు ఆయన. సంస్కృత భాషా పితామహుడిగా ఆయన ఆవిర్భావం పొందాడు. ఆధునిక ప్రేషితోద్యమ పితామహుడిగా ఆయనకి పేరు వచ్చింది. ఇన్ని రావడానికి కారణము ఆయన కలిగి ఉన్న బలమైన కోరిక, క్రీస్తును ప్రకటించాలి, అందించాలి అనే ఆలోచనతో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన కలకత్తాల సెరంపూర్ దగ్గరే ఉండి యేసు ప్రభు వారి సువార్తను ప్రకటిస్తూ అనేకులకు పరిశుద్ధ గ్రంథాన్ని అందించిన మహనీయుడిగా చరిత్రలో మిగిలిపోయాడు. క్రీస్తు బిడ్డగా ఆయన ముద్రించబడ్డాడు. ఈరోజు నీ కోరిక ఏమి కలిగి ఉన్నావు? మంచి కోరిక కలిగి ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తూ సఫలపరచెదను. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. నీ బిడ్డల జీవితంలో మంచి కోరికను వారు కోరుకునే రీతిలో నీ ఆత్మాభిషేకం దయచేయండి. చెడు కోరికలు కోరుకున్న ఇశ్రాయేలు జీవితం నీకు వ్యతిరేకంగా మారిపోయింది నాయన. అలా కాకుండా మంచి కోరిక కోరుకున్న దావీదు వలె, యోసేపు వలె ప్రభు బిడ్డలను ఆశీర్వదించండి, బలపరచండి. ఇదన్న దీవెనలంతా నింపి మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని గొప్ప దీవెన మీకు తోడుగా ఉండి మీ కోరికను సిద్ధింపజేసి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.